ఒక అడవిలో ఒక కుందేలు నివసిస్తూ ఉండేది. చాలా కాలంగా అక్కడే ఉంటున్న ఆ కుందేలుకు నది అవతల ప్రక్క అడవిలోకి వెళ్ళిపోవాలని అనిపించింది. అప్పుడు ఆ కుందేలు తన తోటి వారితో,
నేను నది అవతలి ప్రక్కకు వెళ్ళాలనుకుంటున్నాను, నాతో మీలో ఎవరైనా రావాలనుకుంటే రండి
అని అంది ఆ కుందేలు. అప్పుడు వాటిలో ఒక కుందేలు,
మాకు కూడా నది అవతలి ప్రక్కకు వెళ్ళాలి అనే కోరిక చాలా రోజులుగా ఉంది. కానీ అంత పెద్ద నదిని దాటాలంటే మనలాంటి చిన్న జీవులకు చాలా కష్టం
అని అంది ఆ అమాయకమైన కుందేలు.
అరే నా అమాయకమైన మిత్రమా, మనసు ఉంటే మార్గం ఉంటుంది. మనమంతా కలిసికట్టుగా ఉండి నదిని ఎలా దాటాలో ఆలోచన చేద్దాం
అని నది ఒడ్డుకు వెళ్ళాయి కుందేళ్లన్నీ కలిసి. అక్కడ విశాలమైన నీటిని చూసి,
ఈ నీటిని దాటి అవతలి ప్రక్కకు వెళ్ళటం మన వల్ల కాదు మిత్రమా
అని తమలో తాము మాట్లాడుకుంటున్నాయి కుందేళ్ళు. అప్పుడు అక్కడికి ఒక మొసలి ఈదుకుంటూ వచ్చి తమనే చూస్తుండటం ఆ కుందేళ్లు గమనించాయి. అప్పుడు కుందేలుకు ఒక ఉపాయం వచ్చింది.
ఎందుకు మమ్మల్ని అలా చూస్తున్నావు? మా కుందేళ్ల సైన్యం చూసి భయపడుతున్నావా
అని అంది కుందేలు తెలివిగా. ఏంటి తమాషా చేస్తున్నావా అంది మొసలి వెటకారంగా నవ్వుతూ. అప్పుడు కుందేలు,
నువ్వు అమర్యాదగా మాట్లాడుతున్నావు. మీ మొసళ్ళ కంటే మా కుందేళ్ల సంఖ్య ఎక్కువ
అంది కుందేలు.
ఎవరైనా వింటే నవ్వుతారు. మా మొసళ్ళ సంఖ్య ఎంత ఉంటుందో నీకు తెలుసా?
అని అడిగింది మొసలి కుందేలును.
ఆ ఎంత ఉన్నా మా కుందేళ్ళ సంఖ్య కన్నా తక్కువే ఉంటుంది
అంది కుందేలు మొసలిని రెచ్చగొడుతూ. ఆ మాటలు విన్న మొసలికి కోపం బాగా ఎక్కువయింది.
మా మొసళ్ళన్నిటిని చూస్తే నువ్వు పారిపోతావు.
సరే, మీ వాళ్ళందరినీ పిలుచుకురా, చూస్తాను
అంది కుందేలు. మొసలి నీటిలోకి వెళ్ళింది. కాసేపటికి తన వారందరినీ పిలుచుకుని వచ్చింది.
నువ్వు ఎప్పుడైనా ఇన్ని మొసళ్ళను చూసావా?
అని అడిగింది మొసలి.
లేదు, అయినా కుందేళ్ల సంఖ్య మీకన్నా ఎక్కువని మాత్రం చెప్పగలను. అయినా మీ సంఖ్య ఎక్కువని మాకు తెలియాలి అంటే మిమ్మల్ని లెక్క పెట్టాలి. మీ స్నేహితులందరినీ ఒకరి ప్రక్కన మరొకరిని నిలబెట్టు
అంది కుందేలు. మొత్తం మొసళ్ళన్నీ అవతలి తీరం వరకు ఒకదాని పక్కన మరొకటి నిలబడ్డాయి. అప్పుడు కుందేలు,
మిత్రులారా, నేను లెక్క పెట్టుకుంటూ వెళ్తాను. మీరు కూడా ఒకరి వెనకాల మరొకరు లెక్క పెట్టుకుంటూ నా వెనకాలే రండి. ఎందుకంటే మధ్యలో లెక్క తప్పవచ్చు, అందుకు లెక్క పెట్టుకుంటూ రండి
అంది కుందేలు చాలా తెలివిగా.
కుందేలు ఉపాయం మిగతా కుందేళ్లకు అర్థమైంది. తాను చెప్పినట్టే అన్ని లెక్క పెట్టుకుంటూ ఒకదాని వెనకాల మరొకటి వెళ్ళాయి. కుందేలు మొదటి మొసలి మీదకి దూకి ఒకటి అంది. తరువాత ప్రక్కదాని మీదకి దూకి రెండు అంది. అలాగే ఒక్కొక్క మొసలి మీదకి దూకుతూ లెక్క పెట్టసాగాయి. చివరి కుందేలు చివరి మొసలిని చేరిన తర్వాత నూట అరవై అని కుందేళ్లు అవతల గట్టు మీదకి చేరుకుని తమ దారిని తాము వెళ్ళిపోయాయి. అప్పుడు కాని మొసలికి తాము మోసపోయినట్టు తెలియలేదు.
మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ను నొక్కండి. Thanks for watching.